ABN channel journalist Venkatakrishna సాధారణంగా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా గత ysrcp ప్రభుత్వాన్ని విమర్శనాత్మకంగా విశ్లేషించే వ్యక్తిగా సుపరిచితులు. అయితే ఆయన గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తలో నవరత్నాలకు సంబంధించిన ఎన్నికల హామీలను త్వరగా అమలు చేయడంపై చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అతి తక్కువ సమయంలోనే నవరత్నాలను అమలు దిశగా వేగంగా అడుగులు వేసిన వైనం ఏపీ చరిత్రలో గతంలో చూడలేదని ఆయన అన్నట్లుగా ఉన్న ఆ వీడియో క్లిప్లను ప్రస్తుత నెటిజన్లు షేర్ చేస్తున్నారు. ప్రస్తుత tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొంత సమయం గడిచిన నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీల అమలు తీరుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని హామీలను ప్రభుత్వం అమలు చేయడం ప్రారంభించినప్పటికీ మరికొన్ని హామీల అమలులో జాప్యం జరుగుతోందని ప్రతిపక్షాలు, నెటిజన్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలో ఏబీఎన్ వెంకటకృష్ణ జగన్ నవరత్నాల అమలు వేగంపై చేసిన ప్రశంసల వీడియోలను నెటిజన్లు తెరపైకి తెచ్చి ప్రస్తుత పరిస్థితితో పోలుస్తూ ట్రోల్ చేస్తున్నారు. జగన్ ను ఏబీఎన్ వెంకటకృష్ణ పొగిడితే ఆ కిక్కే వేరు అంటూ ఈ వీడియోలను షేర్ చేస్తూ గత ప్రభుత్వ హామీల అమలు వేగాన్ని, ప్రస్తుత ప్రభుత్వ హామీల అమలు తీరుని ప్రస్తావిస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu సూపర్ 6 హామీలపై ఇప్పటికీ స్పష్టత కొరవడిందని, హామీల అమలులో వేగం లేదని పలువురు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వ వర్గాలు మాత్రం ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూనే ఎన్నికల హామీలను దశల వారీగా అమలు చేస్తున్నామని, ఇప్పటికే కొన్ని కీలక హామీలను నెరవేర్చామని చెప్తున్నాయి. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా కొన్ని కీలక పథకాలకు నిధులు కేటాయించినట్లు పేర్కొంటున్నాయి. ఏదేమైనప్పటికీ గతంలో ఏబీఎన్ వెంకటకృష్ణ జగన్ నవరత్నాల అమలుపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వ హామీల అమలు తీరుపై జరుగుతున్న చర్చ నేపథ్యంలో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ వ్యవహారం రాజకీయంగానూ సామాజిక మాధ్యమాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు విమర్శకుడిగా ఉన్న వ్యక్తి ఒక అంశంపై చేసిన సానుకూల వ్యాఖ్యలను భిన్న సందర్భాల్లో మరో పాలకుడితో పోల్చడానికి నెటిజన్లు ఉపయోగించడం ప్రస్తుత రాజకీయ వాతావరణానికి అద్దం పడుతోంది.